Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం, ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడే ఉందువు. కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం 4వ వచనం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షద్రకు మేషాకు అబేద్నెగో, మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదనియు నాకు వినబడినది. అది నిజమా? బాకాను, పిల్లంగ్రోవిని, పెద్ద వీణను, సింఫోనియాను, విపంచికను, సకల విధములగు వాద్యధ్వనులను మీరు విను సమయములలో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన ఎడల సరే, మీరు నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న వేడిమిగల అగ్నిగుండములో మీరు వేయబడుదురు. నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడెక్కడనున్నాడు? షద్రకు మేషాకు అబేద్నెగో రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరమియ్యవలసిన చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. షద్రకు మేషాకు అబేద్నెగోను బంధించి వేడిమి కలిగిన మండుచున్న ఆ అగ్నిగుండములో వేయుడని ఆజ్ఞ ఇయ్యగా, వారు వారి అంగీలను, నిలువుటంగీలను, పై వస్త్రములను, తక్కిన వస్త్రములను తీయకయే ఉన్న పాటున ముగ్గురిని వేడిమి కలిగి మండుచున్న ఆ అగ్నిగుండములో పడవేసిరి. రాజు, నేను నలుగురు మనుషులను బంధకము లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను. వారికి హాని ఏమీయూ కలగలేదు. నాలుగవ వాని రూపము దేవతల రూపము పోలినది. వారికి ప్రత్యుత్తరం ఇచ్చెను. అంతటా నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ అగ్నిగుండము వాకిటి దగ్గరకు వచ్చి, షద్రకు మేషాకు అబేద్నెగో అనువారలారా, మహోన్నతుడగు సేవకుల్లారా, దేవుని సేవకుల్లారా, బయటికి వచ్చి నా యొద్దకు రండి అని పిలువగా, షద్రకు మేషాకు అబేద్నెగో ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చిరి. ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయకుండుటయు, వారి తల వెంట్రుకలు ఒక్కటి అయినను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసన అయినను వారి దేహములకు తగలకుండుటయు చూచిరి. నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగో అను వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతను నంపి తనను ఆశ్రయించిన దాసులను రక్షించెను. కాగా నేను శాసనము నియమించుచున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు కాక మరి ఏ దేవుడు లేడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఏ అపాయమునకు నీవు భయపడాల్సిన అవసరం లేదు. అపాయము వచ్చిన తర్వాత రక్షించడం కాదు, అపాయము రాకముందే దాన్ని పసిగట్టి ఆ అపాయము నీ యొద్దకు రాకుండా కాపాడగలిగిన వాడే నజరేయుడైన యేసుక్రీస్తు.
ఈ రోజుల్లో చాలామంది ఉద్యోగం నుంచి తీసేస్తారని, ఉద్యోగం రాదని, నేను చనిపోతానేమో అని, నా పిల్లల పరిస్థితి రాబోయే దినాలలో ఏమవుతుందో అని, సృష్టిని అందులో ఉన్న వస్తువులను పూజింపకపోతే అపాయం కలుగునేమో అని సృష్టికర్తను మర్చిపోయి సృష్టికి, అందులో ఉన్న రాజులకు, అధికారులకు, మనుషులకు, దేవతలకు, దేవుళ్ళు అనబడిన వాళ్లకు భయపడి వాళ్లకు సాగిలపడి నమస్కరిస్తున్నారు. భయపడకుడి. షద్రకు, మేషాకు, అబేద్నెగో అగ్నిలో పడిన అగ్నివాసన కూడా వాళ్లకు తగలకుండా రక్షించిన దేవుడు నీ పక్షాన నిలవబడి ఉన్నాడు. నీవు దేనికి భయపడనక్కరలేదు. ఆయన నీకు తోడే ఉండి ఆపద నుండి, అపాయము నుండి రాకుండా నీకు కవచముగా ఉండి సురక్షితముగా నిన్ను కాపాడును. ఏ అపాయముకు భయపడకు, నీవు నాకు తోడైయుందు. ఈ వాగ్దానం మన జీవితాలలో ధైర్యము కలగజేసి ముందుకు నడిపించునుగాక. ఆమెన్.